మీ Abhiruchi.
మీ ముఖం పైన ముడతలు పడకుండా ఉండడం కోసం ఈ చిట్కా. శనగపిండిలో పెరుగు కలిపి ఫేస్కి ప్యాక్లా అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ ముఖం పైన ముడతలు పడకుండా ఉంటాయి. కొంతమంది పడుకోబోయే ముందు తలకు పిన్నులు, క్లిప్పులు అలాగే ఉంచేసుకొని పడుకుంటూ ఉంటారు. అలా చేస్తే జుట్టు రాళ్ళ సమస్య ఎక్కువ అవుతుంది. అందుకే పడుకోబోయే ముందు క్లిప్పులు, పిన్నులు తీసేసి ఓన్లీ బ్యాండ్ మట్టుకు వేసుకొని పడుకోండి. మీ స్కిన్ ఎప్పుడూ ఫ్రెష్గా గ్లో అవుతూ ఉండాలి అనుకుంటే పాల మీగడలో కొద్దిగా నిమ్మరసం కలిపి మీ ఫేస్కి మసాజ్ చేయండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ స్కిన్ పై ఉండే డర్ట్ అంతా పోయి మీ స్కిన్ ఎప్పుడు ఫ్రెష్గా గ్లో అవుతుంది. అప్పుడప్పుడు టాయిలెట్ని యాసిడ్తో క్లీన్ చేస్తే గొంతు మంటగా ఉంటూ ఉంటుంది. అయితే గొంతు మంట తగ్గడం కోసం ఈ చిట్కా. నోట్లో ఒక పోక గింజ వేసుకుంటే సరిపోతుంది, గొంతు మంట తగ్గిపోతుంది. కాపర్ బాటమ్ గిన్నెలు, మూకుళ్ళు మసితో నల్లబడిపోతే చింతపండు గుజ్జులో టూత్ బ్రష్ను ముంచి ఆ బ్రష్తో రుద్దేసి కడిగేసేయండి. ఇలా అయితే మురికి త్వరగా వదిలి అవి తలతల మెరిసిపోతాయి. బంగాళాదుంప కూర మరింత టేస్టీగా ఉండాలి అంటే బంగాళాదుంపలు ఉడికించేటప్పుడు అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి ఉడికించి ఆ తర్వాత కూర వండితే కూర వండేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
మీ Abiruchi.